గుడిని, శ్మశానాన్ని, పశువుల మేపుకునే స్థలాన్ని APMDC మైనింగ్ వ్యర్థాలతో నింపేశారంటూ అన్నమయ్య జిల్లా మంగంపేట కాపుపల్లి ప్రజలు ఆందోళనకు దిగారు. కాపుపల్లి డేంజర్ జోన్లో ఉన్నట్లు గుర్తించి మరో ప్రాంతానికి తరలిస్తున్న ప్రభుత్వం గ్రామ అవసరాలకు స్థలం చూపకుండా డంపింగ్ చేస్తున్నారని మండిపడ్డారు. భూములు కోల్పోయిన చాలా మందికి ఇప్పటికీ పరిహారం ఇవ్వలేదని, యువకులకు ఉద్యోగాలు ఇస్తామని హామీని విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే శ్రీనివాసులు, ఎంపీ మిథున్ రెడ్డి మాట మేరకు ఇన్నాళ్లు ఆగామని, ఇకపై ప్రజా ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు.
కాపుపల్లికి సంబంధించిన సర్వే నంబర్ ఎనిమిదిలోని పశువుల మేతబీడు డెబ్బై రెండు పాయింట్ డెబ్బై ఏడు ఎకరాలు. ఇప్పుడు ఈ డెబ్బై రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల్లో ఈరోజు చూస్తే దాదాపు APMDC డంపింగ్తో నిండిపోయింది. కొంతమందికి డబ్బులు ఇచ్చినారు, కొంతమందికి డబ్బులు ఇవ్వలేదని పుకార్లు పుట్టించినారు. కానీ అధికారికంగా ఈ రోజు వరకు కూడా కాటమదేవుని గుడికి కానీ, శ్మశాన స్థలానికి కానీ, పశువుల మేతబీడుకి కానీ, మా గ్రామస్తులకు కానీ, గ్రామ నాయకులకు కానీ అధికారికంగా ఒక రూపాయి కూడా అందలేదు. దీని గురించి మేము హైకోర్టులో రెండు కేసులు వేయడం జరిగింది. మా గ్రామస్తులము ఒక కమిటీ తరఫున రెండు కేసులు. దాన్ని అనుసరించి government G O number one sixty five రెండు వేల పదహైదులో ఇవ్వడం జరిగింది. ఆ గవర్నమెంట్ జీవోలో ఏం చెప్పినారంటే, మాకు ప్రత్యామ్నాయ స్థలం కేటాయించాలి, ప్రత్యామ్నాయ వస్తువులు కల్పించాలని చెప్పి క్లియర్గా ఉంది. కానీ ఈ రోజున APMDC కానీ త్రివేణి సంస్థ వాళ్ళు కానీ హైకోర్టును ధిక్కరించి, ఈ గవర్నమెంట్ ఆర్డర్ను ధిక్కరించి మా రాజకీయ నాయకుల్ని లేదా మేము మా రాజకీయ నాయకుల్ని ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని గౌరవంతో మేము ఇన్ని రోజులు ఓపికగా ఓపికగా ఉంటే మా ఇదంతా వాళ్ళు అలుసుగా తీసుకుని ఈరోజు చుట్టూ డంపింగ్ చేసి గుడి దగ్గరికి దారి లేదు, గుడి దగ్గర దారి లేకుండా చుట్టూ డంపింగ్ కొట్టేసినారు. ఎకరా ఉందో అర్ధ ఎకరా ఉందో తెలియని పరిస్థితి. డెబ్బై రెండు ఎకరాలు ఉండే పరిస్థితి నుంచి వీడికి తీసుకొని వచ్చినారు. పిల్ల యువతకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉద్యోగాలు ఇంతవరకు ఇవ్వలేదు. ఏమీ ఇవ్వకుండా మీరు ఈ మాదిరిగా మా నెత్తిన మట్టి తీసుకుని వచ్చి ఇంత దగ్గరగా ఈ మాదిరి ఇంత డంపింగ్లు చేస్తే మా పరిస్థితి ఏంటి? ఇక మీదట పోరాటాలకు కూడా సిద్ధం. గాంధేయ మార్గంలో APMDC మైనింగ్ అడ్డుకుంటాము, ఏం చేయడానికైనా సిద్ధం. ఎందుకంటే ఇది మా ప్రాణం మీదకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మా హక్కుల పోరాటం కోసం మేము ఎంతవరకైనా ముందుకెళ్తాము, వెనకాడే వెనకాడే సమస్య లేదు.
ఏడు సెంట్లు మాత్రం మిగిలింది, ఏడు సెంట్లే. ఆ ఏడు సెంట్లు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్లాను ఇప్పుడు ఎంచరు కుట్టినారు చూడండి. ఆ ఎంచరు దారి లేకుండా ముందు బోర్డు దోసి ఆ ఏడు సెంట్లు నైట్ నైట్ బోర్డు దోలేదని ప్లాన్ చేశారు. మేము ఈరోజు అడ్డుకున్నాం కాబట్టి ఈరోజు ఆపినారు.
ఎక్కడంటే తోలి పసలకు మేపు లేకుండా అంతా పొలం అంతా బూడ దోలేసినారు సార్. మాపులు మాపులేను ఏం లేకుండా మేము ఇబ్బంది పడి వస్తున్నాం సార్. గొడ్డు గోదా గోరా పిల్లలకి ఏం లేకుండా అలసాట్లు పడుతున్నాము. ఈ పని చేస్తున్నారు సార్.
అది జీవాలు మేపుతున్నాము, ఎనవల ఆవులు అన్నీ ఏనే మేపుకుంటున్నాము. అది కూడా మాకు మాకు పోడేసినారు. ఇప్పుడు మాకు తిరిగేదానికి కూడా జాగా లేకుండా పోయింది.
కృష్ణా జిల్లా గుడివాడలోని టిడ్కో